హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు అయితే ఒక చిన్న story అయితే మీ ముందుకు వచ్చాను. చాలా చిన్న story, చాలా బాగుంటుంది. story అంతా విన్నాక ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇంకా వీడియో కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. వీడియో చివరిలో ఒక మంచి మాట కూడా ఉంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా story ఏంటంటే, అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఎప్పుడు చాలా సంతోషంగా ఆనందంగా జీవిస్తూ ఉండేవాడు అనమాట. ఇంకా ఆ రాజుకి ఒక తలుపు ఉండేది. ఆ తలుపు వెనకాల తనకెంతో ఆనందాన్నిచ్చే ఒక బంగారు పెట్టె ఉండేది. ఆ పెట్టె ఒక తాళం చేయి ఎవరికి ఇచ్చేవాడు కాదు, ఇంకా చూపించేవాడు కూడా కాదు. చాలా భద్రంగా దాచిపెట్టుకునేవాడు అనమాట. ఒకరోజు మంత్రి ఉంటాడు కదా, ఆ మంత్రికి డౌట్ వచ్చింది. ఈ రాజు ఎలా ఎదుటి వాళ్ళు అనే మాటలు పట్టించుకోకుండా, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇంత ఆనందంగా ఎలా ఉంటున్నాడు ఎప్పుడు,
ఎవరు ఏదన్నా ఏమనుకున్నా పట్టించుకోకుండా ఇలా ఎలా ఆనందంగా ఉండగలుగుతున్నారు రాజు అని మంత్రికి డౌట్ వచ్చి అడుగుతాడు. అడిగితే రాజు అంటాడు, ఏమీ లేదు మంత్రి, నా దగ్గర ఒక తాళం, తాళం అనే నా మనసు.
మనం బాధపడాలన్నా నవ్వాలన్నా అది తాళం పైన ఆధారపడి ఉంటుంది. ఇక్కడ తాళం అంటే ఏంటి? మనసు. మనం ఎవరైనా మాట్లాడినప్పుడు అది సీరియస్గా తీసుకున్నామనుకో, మన తాళం చేయి వాళ్ళకి ఇచ్చినట్టే. అలా కాకుండా ఇగ్నోర్ బటన్ నొక్కేసామనుకోండి,
అప్పుడు ఈ తాళం మన దగ్గరే ఉంటుంది. మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటాము. హ్యాపీ అనే ఈ తాళాన్ని ఎప్పుడు మీ దగ్గరే జాగ్రత్తగా ఉంచుకోండి. పొరపాటున ఈ తాళాన్ని ఎవరికైనా ఇచ్చేసారనుకోండి, ఇక మిమ్మల్ని రిమోట్ కార్ ఉంటుంది కదా, అలా అన్నమాట, కంట్రోల్ చేస్తూనే ఉంటారు. జాగ్రత్త సుమా.
ఇప్పుడు ఇక ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండటానికి ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా మనం ఉండలేము, కానీ ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనకు నచ్చిన వారి కోసమో ఎదుటి వారి కోసం వాళ్ళకి నచ్చినట్టుగా ఉండటం, ఇంకా వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఈ ప్రాసెస్లో వాళ్ళకి అసలైన ఆనందాన్ని మర్చిపోతూ ఉంటారు. కానీ మీరు కొంచెం
ఫోకస్ పెట్టారనుకోండి, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండొచ్చు. దీనికి ముందుగా మనం చేయాల్సింది మనసు తాళం మన దగ్గరే ఉంచుకోవాలి. మన చుట్టూ ఉండేవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడినా ఏమనుకున్నా అది జస్ట్ వాళ్ళ అభిప్రాయం మాత్రమే అనుకోవాలి. దాన్ని హార్ట్కి అస్సలు తీసుకోకండి.
మన విలువ మనమే నిర్ణయించుకోవాలి. మన చుట్టూ ఉండేవాళ్ళు మనం ఏం చేసినా జడ్జ్ చేస్తూనే ఉంటారు. అంత మాత్రాన మన విలువైతే తగ్గదండి. ఇంకా నీ టాలెంటు, నీ హృదయం, నీ కష్టపడే గుణం, ఇవేనండి మనకు అసలైన విలువలు.
తర్వాత వాళ్ళు అనేది వాళ్ళ మనసు ప్రతిబింబం అనుకోండి. మన చుట్టూ ఉండే వాళ్ళలో కొంతమంది ఎలా ఉంటారంటే మనం ఏం చేసినా తప్పుగానే మాట్లాడతారు. అది జస్ట్ వాళ్ళలో ఉన్న అసూయ, కోపం, లేకపోతే అసంతృప్తి మాత్రమే అనుకోండి. దాన్ని మీరు మనసుకు తీసుకొని బాధపడకండి. Just leave it. నీ లైఫ్ మీద ఫోకస్ పెట్టుకో. మన లైఫ్లో మనం ఎప్పుడూ కొత్తగా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. మంచి అలవాట్లు ఫాలో అవ్వాలి. ఇంకా నీ గోల్స్ మీద వర్క్ చేయడం మొదలు పెట్టుకోండి. ఇలా బిజీగా ఉన్నామనుకోండి, మనం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేంత టైం కూడా ఉండదన్నమాట. ఇంకా పాజిటివ్ సర్కిల్లో ఉండిపో. నిన్నెప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు, ఇంకా అలాగే నిన్నెప్పుడూ హ్యాపీగా ఉంచే వాళ్ళతో టైం స్పెండ్ చేయి. ఇంకా నెగిటివ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళని కొంచెం మినిమైజ్ చేయి చాలు. ఇంకా ఇగ్నోర్ అనే మ్యాజిక్ వాడుకో. అన్నెసెసరీ కామెంట్స్, ఇంకా నెగిటివ్ మాట్లాడే మాటలు బ్యాక్గ్రౌండ్లో నాయిస్ లాగా తీసుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మనకి ఇష్టం లేని పాట రేడియోలో వస్తే ఎలా ఇగ్నోర్ చేస్తామో అలా అన్నమాట. ఆగండి ఆగండి ఆగండి, ఒక మాట చెప్తే మర్చిపోయానండోయ్. ఎదుటి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో మనం కంట్రోల్ చేయలేం, కానీ వాళ్ళ వల్ల మన హ్యాపీనెస్ మిస్ అవ్వాలా వద్దా అనేది మాత్రం మన చేతిలోనే ఉంటుంది. చూసారుగా, ఇక ఇంతేనండి వీడియో. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఇలా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ, ఎదుటి వాళ్ళు అనే మాటల గురించి ఆలోచిస్తూ తమని తామే బాధ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.